హాయ్ అండి అందరికీ. ఈరోజు మన కిచెన్లో ఎర్ర కందిపప్పు కర్రీ చేస్తున్నానండి. కర్రీ అని ఎందుకన్నానంటే ఇది మామూలు పప్పులాగా చారులాగా చేసుకోవసరం లేదండి. వీడియోలో చూపించినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం కప్పుడు కందిపప్పు, ఎర్ర కందిపప్పు, 2 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం పేస్ట్ ఇవి ఉంటే చాలండి, కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. దానికోసం ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్కి వచ్చారండి, వీడియో చూస్తున్నారా, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఈ ఉల్లిపాయలు తొందరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేయాలండి. ఉల్లిపాయలు వేగేటప్పుడు త్వరగా ఉల్లిపాయలు అనేవి ఫ్రై అయిపోతాయి. కొంతసేపు అట్లా ఫ్రై అవనివ్వండి. చూడండి, ఉల్లిపాయలు అనేవి ఫ్రై అయిపోయినాయి. అప్పుడు కొంచెం అల్లం పేస్ట్ వేసుకోండి. ఈ కందిపప్పుకి, ఎర్ర కందిపప్పుకి కంపల్సరీ అల్లం పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఆ పచ్చివాసన పోయిన తర్వాత అల్లం పేస్ట్ వేగిన తర్వాత పసుపు వేసుకోండి కొంచెం. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ వేసుకోవాలండి. ఇందులో మీకు కావాలంటే 2-3 అయినా వేసుకోవచ్చు, నేనైతే ఒకటి వేసుకున్నాను. ఈ టమాటాస్ని కూడా బాగా మగ్గనివ్వాలండి ఉల్లిపాయల్లో. మీలో ఎంతమందికి ఎర్ర కందిపప్పు ఇష్టమో నాకు కామెంట్ చేయండి. తర్వాత ధనియాల పొడి, కారం కూడా వేసేసుకోవాలి. వీటిల్లోనే వేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వాలి. చూడండి వీడియోలో చూపించినట్టు. తర్వాత మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న ఎర్ర కందిపప్పు అండి ఇది, అందులో వేసి కొంచెం ఫ్రై చేయాలి. తర్వాత ఒక గ్లాస్ అంతా వాటర్ పోసుకోవాలండి. వాటర్ ఎక్కువ పోయవసరం లేదు. ఈ ఎర్ర కందిపప్పు ఈజీగా ఉడికిపోతుందండి తొందరగానే. మూత పెట్టి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉడికితే సరిపోతుందండి. 10 నిమిషాల్లో మొత్తం అంతా రెడీ అయిపోతుంది. చూడండి, పప్పు ఉడికిపోయింది 10 నిమిషాల్లో. కుక్కర్లో కూడా వేయకుండానే స్టవ్ మీద ఈజీగా ఉడికిపోతుందండి ఈ పప్పు. అంతేనండి, టేస్టీ టేస్టీ ఎర్ర కందిపప్పు కర్రీ రెడీ అయిపోయింది. Thank you for watching.